అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న కార్తీక పురాణం కాలక్షేపంలో భాగంగా ఈ కథలో ద్వాదశీ వ్రత మహాత్మ్యం, అంబరీషోపాఖ్యానం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజుతో, ఓ జనక, అత్రి మహాముని అగస్త్యుల వారికి కార్తీక వ్రత ప్రభావమును తెలియజేసి మరి ఒక కథను కూడా చెప్పి ఉన్నాడు. ఆ కథను కూడా నేను నీకు చెబుతాను, శ్రద్ధగా వినుము అని చెబుతూ 24వ రోజు కథను ప్రారంభించారు. అత్రి మహాముని అగస్త్యుల వారితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావమును ఎంత వివరించినను తనివి తీరదు. కార్తీక వ్రత మహత్యమును తెలియజేసే మరొక కథను చెబుతాను వినుము అని చెప్పసాగాను. గంగా గోదావరి నదులలో స్నానం చేస్తే ఎంతటి ఫలం కలుగుతుందో, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి కూడా అంతే ఫలం కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే సత్కర్మలకు 1000 రెట్లు అధిక ఫలం కలుగుతుంది. ఆ ద్వాదశి వ్రతం చేయు విధానమును చెబుతాను వినుము అంటూ చెప్పసాగెను. కార్తీక శుద్ధ దశమి రోజున మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం చేసి ఆ పక్క రోజు అనగా ఏకాదశి రోజున అన్న పానీయాలు ముట్టకుండా ఉపవాసం చేసి పక్క రోజు ద్వాదశి ఘడియలు వచ్చిన వెంటనే భోజనం చేయవలెను. ఈ ద్వాదశి వ్రత మహాత్మ్యమును గురించి వివరించే ఇతిహాసం ఒకటి చెబుతాను వినుము అంటూ చెప్పసాగాను. పూర్వం అంబరీషుడను రాజు కలడు. అతను పరమ భాగవతోత్తముడు, ద్వాదశీ వ్రత ప్రియుడు. ప్రతి ద్వాదశికి తప్పకుండా వ్రతాన్ని చేస్తూ ఉండేవాడు. ఒకసారి ద్వాదశి ఘడియలు చాలా స్వల్పంగా ఉన్నాయి. అందుచేతనే అంబరీషుడు పెందలకడనే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి అందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుని అతిథి కోసం ఎదురుచూస్తూ ఉండసాగెను. ఇక్కడ అతిథి అంటే పిలవకుండా భోజన సమయానికి వచ్చే మహానుభావుడు అని అర్థం. ఇంతలో కోపస్వభావుడైన దూర్వాస మహర్షి అక్కడికి వచ్చాడు. అంబరీషుడు ఆ మునికి ఎదురు వెళ్ళి ఎన్నో రకాలుగా సత్కరించి భోజనానికి ఆహ్వానించాడు. ద్వాదశి గడియలు ముగిసే సమయం సమీపిస్తుండడంతో దూర్వాస మహర్షిని త్వరగా స్నానం చేసి రమ్మని ప్రార్థించాడు. అతిథికి భోజనం పెడితే తప్ప తాను నీరు కూడా తాగరాదు కదా మరి. అదే సమయంలో ద్వాదశి గడియలు ముగిసిపోకుండా భోజనం చేయడం అంతే అవసరం. లేనిచో ఏకాదశి వ్రతమునకు చేసిన ఉపవాసం నిష్ఫలమగును. ద్వాదశి గడియలు వెళ్ళిపోయాక భోజనం చేస్తే భగవంతునికి కోపం వస్తుంది. అంతేకాక పూర్వజన్మలో చేసిన పుణ్యాలు కూడా నశిస్తాయి. ద్వాదశి గడియలలో అతిథి రాకముందే భోజనం చేస్తే అతిథికి కోపం వస్తుంది. ఇప్పుడు అంబరీషుడు పని అడకత్తెరలో పోకచెక్కలా అయ్యింది. చివరకు అంబరీషుడు బ్రాహ్మణుని శాపం విష్ణువుని ఆశ్రయిస్తే పోతుంది, కానీ ద్వాదశి గడియలు వెళ్ళాక భోజనం చేస్తే ఏకాదశి వ్రతఫలం లభించకపోగా హరిభక్తిని విడిచిపెట్టిన వాడినవుతానని భావించి ఇక దూర్వాసుడు రాకపోయినా ద్వాదశి వెళ్ళేలోపు భోజనం చేయడానికి నిశ్చయించుకుని ఎందుకైనా మంచిదని పండితులను సంప్రదించాడు. పండితులతో అంబరీషుడు, ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి రోజున ఏకాదశి కావడం చేత నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈరోజు ద్వాదశి గడియలు చాలా స్వల్పంగా ఉన్నాయి. ఏకాదశి ఉపవాసం ఉన్న నేను ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా భోజనం చేయాలనుకున్న సమయంలో నా ఇంటికి దూర్వాస మహర్షి వచ్చారు. ఆయనను నేను భోజనానికి ఆహ్వానించాను. ఆయన అందుకు సమ్మతించి స్నానం కోసం నదికి వెళ్ళారు. ఇప్పటి వరకు తిరిగి రాలేదు. అతిథికి భోజనం పెట్టకుండా గృహస్థు భోజనం చేయకూడదు కదా. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. నేను ఇప్పుడు ఏమి చేయాలి? మహర్షిని వదిలి ద్వాదశి గడియలలో భోజనం చేయవచ్చునా?
లేదా వ్రతభంగం చేసి మహర్షి వచ్చే వరకు వేచి ఉండాలా? ఏది ధర్మమో తెలియచేయండి అని కోరాడు. ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలన్నింటినీ పరిశీలించి తమలో తాము చర్చించుకొని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణుల ఉదరమునందు ఆకలిని పుట్టించే జఠరాగ్ని రూపంలో అగ్నిదేవుడు ఉండి వారు భుజించిన ఆహారాన్ని జీర్ణమయ్యేలా చేసి శరీర ఇంద్రియాలకు శక్తిని ఇస్తున్నాడు. కావున శరీరానికి శక్తిని కలుగజేసేవాడు అగ్నిదేవుడు. అందుకే ఆయన దేవతలందరికంటే అధికంగా పూజ్యుడైనాడు. భోజనం చేసి ఆకలిని తీర్చుకుని అటువంటి అగ్నిదేవుని గౌరవించవలెను. అదే సమయంలో ఒక గృహస్థు తన ఇంటికి వచ్చిన అతిథి ఏ జాతి వాడైనా సరే అతనికి పెట్టకుండా భోజనం చేయరాదు. ఇక్కడ మీ ఇంటికి వచ్చిన అతిథి మహాతపశ్శీలి, సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహర్షి. అటువంటి మహానుభావునికి భోజనం పెట్టకుండా నీవు భోజనం చేస్తే నీకు మహాపాపం కలుగుతుంది. అంతేకాదు, దూర్వాసుడంతటి గొప్ప మహర్షిని అవమానించిన పాపం కూడా కలుగుతుంది అని పండితులు ఇంకనూ అంబరీషుడితో చెప్పడం కొనసాగించారు. ఈ విధంగా కొనసాగుతున్న అత్రి అగస్త్యమునుల సంవాదమును ఇక్కడి వరకు చెప్పి వశిష్ఠుల వారు 24వ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే చతుర్వింశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.